హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ఈరోజు టేస్టీ అండ్ ఈజీగా చేసుకోగలిగే బ్రెడ్ పిజ్జాని ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. సో దీనికోసం నేను ఇక్కడ ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇలా రెడ్ చిల్లీ సాస్ అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. రెడ్ చిల్లీ సాస్ కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే నెక్స్ట్ మైనస్ తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ వరకు మైనస్ తీసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి బ్రెడ్ అంతా. మైనస్ లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఉంటే కంపల్సరీ వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ టాపింగ్స్ నేను ఆనియన్, టమాటో, అలాగే కొన్ని నేను స్వీట్ కార్న్ కూడా తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆలివ్స్ కానీ, క్యాప్సికమ్ కానీ, రెడ్ క్యాప్సికము, గ్రీన్ క్యాప్సికము ఉంటాయి కదండి, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలా స్ప్రెడ్ చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ నేను హోమ్ మేడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. సో చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్ అయిన చీజ్ని అయితే మనం తురుముకుంటున్నామండి. చీజ్ అయితే ఇలా చాలా ఇంపార్టెంట్. చీజ్ లేకపోతే అసలు దీనికి టేస్టే ఉండదన్నమాట, అంత బాగుంటుంది చీజ్. చీజ్ అనేది చాలా ఎక్కువగా వేసుకోవాలండి. మనం ఎంత ఎక్కువగా వేసినా ఆఫ్టర్ కుకింగ్ తర్వాత చాలా లైట్గానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేను ఎంత చీజ్ అయితే వేసాను. బ్రెడ్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో బటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు మనం సిమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు, అలాగే హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే చీజ్ అనేది మెల్ట్ అవ్వదు, కింద ఏమో మనకి మాడిపోతుంది అనమాట. సో కాబట్టి కంపల్సరీ సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. అప్పుడు మనకి బ్రెడ్ కింద మాడకుండా ఉంటుంది, చీజ్ కూడా ప్రాపర్గా మనకి మెల్ట్ అవుతుంది అనమాట. సో ఆఫ్టర్ ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈ బ్రెడ్ పిజ్జాని. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.